అందరికీ నమస్కారం అండి. మాకు pre school activities 3 to 6 years పిల్లలందరూ కూడా మా అంగన్వాడీ సెంటర్స్లో ఉంటున్నారు. వారికి ప్రథమ్ అనే సంస్థ ద్వారా మాకు సాల్ట్ అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో 50,000 అంగన్వాడీ కేంద్రాల్లో ఈ 50,000 అంగన్వాడీ వర్కర్స్ ఈ కార్యక్రమాన్ని శిక్షణ తీసుకుంటున్నారు. వీరు ప్రీ స్కూల్ పిల్లలు సుమారుగా 10 లక్షల మంది పిల్లలు ఈ శిక్షణ తీసుకున్నటువంటి అంగన్వాడీ వర్కర్సు 10 లక్షల మంది పిల్లలకి ఈ pre school activities, ECCE activities, early childhood care and education అనే కార్యక్రమం ద్వారా పిల్లలకి అభ్యసన సామర్థ్యాలని పెంపొందించడానికి ఈసీసీఈ కార్యక్రమాన్ని ఈ ట్రైనింగ్ ద్వారా అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తున్నాము. దీనికి మేము జిల్లాలో శిక్షణ తీసుకొని ఇక్కడ కొత్తవలస జడ్పీ హై స్కూల్ కొత్తవలస మండలంలో మొత్తం 82 అంగన్వాడీ కార్యకర్తలకి ఈ కార్యక్రమాన్ని, ఈ శిక్షణ కార్యక్రమాన్ని అందిస్తున్నాము. దీని ద్వారా ప్రీ స్కూల్ పిల్లలందరూ కూడాను ప్రీ స్కూల్ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ని బలోపేతం చేస్తూ ముందు ముందు పిల్లల తాలూకా అభ్యసన సామర్థ్యాలు మెరుగుపరిచి మెరుగైనటువంటి విద్యను అందించడానికి ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది అంగన్వాడీ వర్కర్స్కి జ్ఞానజ్యోతి ట్రైనింగ్ అని 120 డేస్ సర్టిఫికేషన్ కోర్స్ అండి. ఇది 3 సంవత్సరాలు మన వర్కర్స్కి అయితే ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 40 రోజులు ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే 6 రోజులు 6 రోజులు, ఇయర్లో 12 రోజులు అన్నది డైరెక్ట్గా ఇలా ట్రైనింగ్ ఇస్తాము. అలా కాకుండా మిగతా రిమైనింగ్ డేస్ అన్నీ కూడా ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తాము. ఇయర్కి 40 డేస్ చొప్పున 3 ఇయర్స్లో ఈ ట్రైనింగ్ అన్నది కంప్లీట్ అవుతుంది. దీనికి సంబంధించిన మెటీరియల్ కానీ, అలాగే మనకి వర్క్ బుక్స్ కానీ, ప్రీ స్కూల్ కిట్స్ కానీ అవన్నీ కూడా మనకు ఆల్రెడీ సప్లై అయిపోయి ఉన్నాయి మన అంగన్వాడీ సెంటర్స్కి. ఈ ట్రైనింగ్ పర్పస్ కోసం ఎస్సీఈఆర్టీ, అలాగే సర్వశిక్ష అభియాన్, ఐసిడిఎస్, డబ్ల్యూడిసిడబ్ల్యూ, ప్రథమ్ వారి ఆధ్వర్యంలో, ప్రథమ్ వారు ట్రైనింగ్ సంస్థ వారి సపోర్ట్తో, టెక్నికల్ సపోర్ట్తో ప్రతి జిల్లా నుంచి కూడా ఐసిడిఎస్ నుంచి ముగ్గురు, అంగన్వాడీ అదే ఎడ్యుకేషన్ నుంచి ముగ్గురు కూడా స్టేట్కి వెళ్ళారు. అక్కడ కేఆర్పి కీ రిసోర్స్ పర్సన్స్గా వాళ్ళు ట్రైన్ అప్ అయ్యి అక్కడి నుంచి వచ్చి జిల్లాలోని ప్రతి మండలం నుంచి కూడా ఐసిడిఎస్ నుంచి ముగ్గురు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ముగ్గురు వచ్చి ట్రైనింగ్ తీసుకున్నారు జిల్లాలోని. ఆ జిల్లాలో ట్రైనింగ్ తీసుకున్న ఆరుగురు కూడా ఇప్పుడు ఎవరి మండలాల్లో వాళ్ళు అంగన్వాడీ కార్యకర్తలకి ఈ విషయమై క్షుణ్ణంగా పిల్లలకు తెలియజేయడానికని అంగన్వాడీ కార్యకర్తలకి ట్రైనింగ్ ఇస్తున్నాము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.